ఆగు, ఒక పది నిమిషాలు ఈడ కూసో.
ఎక్కడ పని అక్కడనే ఉన్నది, ఎవరు చేస్తారు?
అరే ఒక పది నిమిషాలు కూసోవే.
ఆ చెప్పు.
పది నిమిషాలు భార్య ముందట కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తది. పది నిమిషాలు సాధువులు సన్యాసుల ముందట కూర్చుంటే ఉన్నదంతా దానం చేయాలనిపిస్తుంది. పది నిమిషాలు రాజకీయ నాయకుని ముందట కూర్చుంటే మనం చదివిన చదువంతా వేస్ట్ అనిపిస్తుంది. పది నిమిషాలు జీవిత బీమా చేసే ఏజెంట్ ముందట కూర్చుంటే చచ్చిపోతే మంచిదేమో అనిపిస్తుంది. పది నిమిషాలు వ్యాపారుల ముందట కూర్చుంటే మనం సంపాదించింది చాలా తక్కువ, దేనికి సరిపోదు అనిపిస్తుంది. ఒక్క పది నిమిషాలు శాస్త్రవేత్త ముందట కూర్చుంటే మనం ఎంత అజ్ఞానులమో అనిపిస్తుంది. ఒక పది నిమిషాలు ఉపాధ్యాయుని ముందట కూర్చుంటే మనం మళ్ళా చదువుకుంటే మంచిగుండు అనిపిస్తుంది. ఒక పది నిమిషాలు రైతు కార్మికుల ముందట కూర్చుంటే వాళ్ళు పడే కష్టం మనం పడతలేమేంది అనిపిస్తుంది. ఒక పది నిమిషాలు సైనికుని ముందట కూర్చుంటే వాళ్ళ ముందు మన త్యాగం సేవలు ఏమీ కావనిపిస్తుంది. ఒక్క పది నిమిషాలు దోస్తు ముందట కూర్చుంటే జీవితం స్వర్గంలా ఉంటుంది. ఒక్క పది నిమిషాలు తాగుబోతు ముందట కూర్చుంటే జీవితం చాలా సింపుల్ అనిపిస్తుంది. అరే ఇప్పటికైనా కూర్చోబే ఒక్క పది నిమిషాలు, ఏమన్నా ఇసారిచ్చుకుందాం.